వైఎస్ అధికారంలో ఉండగా నాడు ఎంపీగా ఉన్న జగన్ ప్రజాధనాన్ని కొల్లగొట్టారని ఏపీ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మండిపడ్డారు. జగన్ ప్రభుత్వంలో అధికారంలో ఉండగా వైసీపీ నేతలు కూడా అదే బాటలో నడిచారని ఆయన విమర్శించారు. వైసీపీ నేతల అవినీతి గురించి బయటకు వస్తుంది కొంతేనన్న మంత్రి దీనిపై లోతైన దర్యాప్తు చేపడతామని తెలిపారు. తమ ప్రభుత్వంలో కక్ష సాధింపుల చర్యలు ఉండవని, తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని మంత్రి వీరాంజనేయ స్వామి అన్నారు.
ఆ రోజు ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి తండ్రిని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు స్వాహా చేశాడని ఉన్నాయి. ఆ తర్వాత ఆ ప్రభుత్వంలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కాదేది అవినీతికి అనర్హుని దోచేశారు చేశారు. దాని ఫలితం ప్రజలు తీర్పిచ్చారు. అవన్నీ కాస్త నిదానంగా ఒకటి ఒకటి వెలుగులో వస్తున్నాయి. నిన్న కొంత వచ్చింది, ఇవాళ కొంత వచ్చింది, ఇంకా చాలా ఉన్నాయి. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి విచారణ కూడా కమిటీ ఆదేశించడం జరిగింది. మీరు ఒకరి ఒక్కటి తీసుకున్నట్టయితే ఫ్రీ హోల్డ్ ఎందుకు చేశారు, దానిలో సడన్ గా రిజిస్ట్రేషన్ ఎందుకు చేశారు, ఆ విధంగా తీసుకున్న దానిలో అగ్రస్థానంలో చిత్తూరు జిల్లా ఉంది, నాలుగో స్థానంలో మనం ఉన్నాం. ఇవి ఎందుకు జరిగే దీని మీద ఒక విచారణ జరుగుతా ఉన్నాం. అవినీతి అయితే బాగా జరిగింది, కాస్త కొద్దిగా లేట్ అయినా వాళ్ళందరూ కూడా శిక్షించబడతారు.